హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to AP Institute. ఈరోజు నవోదయ అప్లికేషన్ని ఎలా అప్లై చేయాలి అని మీకు అందరికీ చెప్తాను. అయితే ఈ ఎగ్జామ్కి, ఈ ఇయర్ అవ్వబోయే నవోదయ ఎగ్జామ్కి ఎవరి ఎలిజిబిలిటీ అంటే, ఈ సంవత్సరం ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం జరగబోయే నవోదయ ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే చూడండి, ఈ ఎగ్జామ్కి 2000 అంటే ఏజ్ లిమిట్ అనేది చూసినట్టయితే, ఏజ్ అనేది వాళ్ళకి ఎంత నుంచి ఎంతవరకు ఉండాలి అంటే 2013 నుంచి 2015 మధ్యలో ఉండాలి. 2013 మార్చ్ 1 నుంచి అలాగే 2015 జూలై 31 ఈ బిట్వీన్ ఉన్న ప్రతి విద్యార్థి కూడా ఈ సంవత్సరం జరగబోయే ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే మీరు చూడండి, ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే, application ఎలా పెట్టాలి అనేసి అంటే, నవోదయ విద్యాలయ సమితి అనే ఒక వెబ్సైట్ ఓపెన్ చేసినట్టయితే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో ఫస్ట్గా మీకు కనిపించేది "Click here registration form". Okay, registration application అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ చేసినట్లయితే చూడండి, మీకు ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి అంటే, అప్లికేషన్ డేట్కి లాస్ట్ డేట్ 16/09/2024, అంటే నెక్స్ట్ మంత్ 16కి లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. ఈ లోపు మనం అయితే application అనేది ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆ తర్వాత ఏంటంటే, అప్లికేషన్ ఫామ్కి సంబంధించిన డేటా ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ ఇక్కడ చూసినట్టయితే కొన్ని ఇంపార్టెంట్ ఫామ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటి ఇన్ఫర్మేషన్ అనేసి అంటే, ఫార్మాట్ స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్. అయితే మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే, application పెట్టడానికి వెళ్ళే లోపు ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ application అనేది ఇలా ఓపెన్ అవుతుంది. చూసినట్టయితే ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేయించిన తరువాత ఇందులో అడిగిన పర్టికులర్స్ అన్ని ఫిల్ చేయాలి. అంటే క్యాండిడేట్ నేమ్ ఫిల్ చేయాలి, క్యాండిడేట్ యొక్క క్యాండిడేట్ నేము, తర్వాత అంటే స్టూడెంట్ నేము, తర్వాత father name, next mother name, అలాగే గార్డియన్ నేమ్. అది అంటే మదర్ ఫాదర్ లేనప్పుడైతే గార్డియన్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. Next date of birth, date, month, year and వర్డ్స్లో కూడా రాయాలి. బాయ్ అయితే బాయ్ అని, గర్ల్ అయితే గర్ల్ అని ఇక్కడ టిక్ పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ జనరల్ క్యాండిడేటా, ఓబీసీయా, ఎస్సీయా, ఎస్టీ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. అయితే జనరల్ అయితే జనరల్ పెట్టాలి, అంటే ఓసీ క్యాండిడేట్స్ అయితే. ఓబీసీ అంటే బీసీఏ, బీసీడీ, బీసీసీ, బీసీఈ ఏదైనా సరే బీసీ కింద వస్తుంది. ఎస్సీ, ఎస్టీ అయితే మాత్రం ఇక్కడ టిక్ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎవరైనా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉన్నట్టయితేనే ఇది మెన్షన్ చేయాలి, లేదంటే అవసరం లేదు. ఇది Aadhaar number of the candidate, candidate యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. And pen number, every స్టూడెంట్కి ఒక పెన్ నెంబర్ ఉంటుంది, స్టూడెంట్ ఐడి. ఆ పెన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్టూడెంట్ యొక్క అడ్రస్ అనేది మన ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉంటుందో ఆ అడ్రస్ ఇక్కడ మెన్షన్ చేయాలి. అండ్ మొబైల్ ఫోన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Mail ID and identification marks అంటే మనకి పిల్లల యొక్క పుట్టుమచ్చలు, ఏదో ఒక పుట్టుమచ్చ, అది a mole on the leg, a mole on the neck, a mole on the cheek, ఏదో ఒకటి ఆ పిల్లడికి ఎక్కడైతే ఉందో అది చూసిన తర్వాత అది అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. యాన్యువల్ ఇన్కమ్, ఒక మనకి యాన్యువల్ ఇన్కమ్ అనేది 70,000, 80,000, 1 lakh below ఎంత రాసుకున్నా ప్రాబ్లం అయితే లేదు. మినిమం మనం అందరం ఒక 70,000, 80,000 ఇలా రాసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే నేషనాలిటీ ఇండియన్ అని రాయాలి. ఓకే, రిలీజియన్ అయితే మనకి రిలీజియన్ ఏంటి, మన హిందూ అయితే హిందూ రాయాలి, ముస్లిం అయితే ముస్లిం అని, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ అని ఇక్కడ మెన్షన్ చేయాలి. And examination medium, medium of examination అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. పర్టికులర్గా ఏంటి, తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాస్తామా, ఇంగ్లీష్ మీడియంలో రాస్తామా అనేది మనం ఇక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే క్లాస్ 3, 4, 5 చూడండి. ఇక్కడ స్కూల్ నేమ్, థర్డ్ క్లాస్ ఏ స్కూల్లో చదివారు, ఫోర్త్ క్లాస్ ఏ స్కూల్లో చదివారు, ఫిఫ్త్ క్లాస్ ఏ స్కూల్లో చదివారు. అండ్ స్కూల్ అనేది రూరల్, అర్బన్, అది రూరల్ కింద వస్తుందా అర్బన్ కింద వస్తుందా అంటే సిటీస్లో ఉన్నాయండి. ఇప్పుడు విజయనగరం అనేది ఒక టౌన్ సిటీ కింద వస్తుంది కాబట్టి అది ఏమొస్తుంది అనేసి అంటే అర్బన్ కింద వస్తుంది. అండ్ రిమైనింగ్ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నీ కూడా రూరల్ కిందకి వస్తాయి. అలాగే ఒక పుష్పడ్రాగా ఉంది అంటే అది రూరల్ అవుతుంది తప్ప అర్బన్ కాదు. అర్బన్ అనేది కేవలం సిటీస్, పట్టణాలు కానీ నగరాలు కానీ అవి మాత్రమే అర్బన్ కింద వస్తాయి. అయితే ఇవి రూరల్ రూరల్ అని రాసుకోవచ్చు. మంత్ ఆఫ్ the year అంటే థర్డ్ క్లాసు ఏ సంవత్సరంలో జాయిన్ అయ్యారు, ఏ మంత్లో జాయిన్ అయ్యారు, ఏ సంవత్సరంలో జాయిన్ అయ్యారు. అలాగే ఫోర్త్ ఏ మంత్లో జాయిన్ అయ్యారు, ఏ ఇయర్లో జాయిన్ అయ్యారు, అలాగే ఫిఫ్త్ క్లాస్ కూడా. అండ్ పాసింగ్ అవుట్ ఏ మంత్లో రిలీవ్ అయ్యారు ఫిఫ్త్ క్లాస్ని, అదే థర్డ్ క్లాస్ని ఎప్పుడు రిలీవ్ అయ్యారు, ఫోర్త్ క్లాస్ ఎప్పుడు రిలీవ్ అయ్యారు, ఫిఫ్త్ ఎప్పుడు రిలీవ్ అయ్యారు మెన్షన్ చేయాలి అక్కడ. Name of the block, block అంటే ఏంటి అంటే కంప్లీట్గా రెండు లేదా మూడు మండలాలను కలిపి ఒక బ్లాక్ కింద పెట్టడం జరిగింది. అయితే మన పూసపాటిరేగ అండ్ భోగాపురం కలిపి ఒక బ్లాక్, అక్కడ మనకి భోగాపురం బ్లాక్ అని రాయాల్సి ఉంటుంది. భోగాపురం, భోగాపురం, భోగాపురం బ్లాక్ కిందకి ఈ పూసపాటిరేగ మండలం అనేది భోగాపురం బ్లాక్ కిందకి వస్తుంది. అలాగే డిస్ట్రిక్ట్ మనది శ్రీకాకుళం అయితే శ్రీకాకుళం, విజయనగరం అయితే విజయనగరం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ క్లాస్ అనేది ఏ స్కూల్లో చదివా, థర్డ్ క్లాస్ ఏ డిస్ట్రిక్ట్లో చదివారు అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి ఉండాలి. అంటే థర్డ్ క్లాస్ అయితే శ్రీకాకుళం అయితే శ్రీకాకుళం, విజయనగరం అయితే విజయనగరం, అన్ని విజయనగరం అయితే విజయనగరం, విజయనగరం, విజయనగరం అని రాయాలి. అండ్ స్టేట్ అన్నిటికీ ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్లో ఇక్కడ చూసినట్టయితే సిగ్నేచర్ ఆఫ్ the candidate అంటే స్టూడెంట్ యొక్క సిగ్నేచర్ని ఇక్కడ చేయాల్సి ఉంటుంది. అలాగే signature of the parent, parent యొక్క సిగ్నేచర్ని ఇక్కడ పెట్టాలి. లాస్ట్లో ఏంటి అంటే signature of the head master with seal, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఏంటంటే ఓకే, స్టూడెంట్ యొక్క signature of the head master and with seal. పిల్లలు ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్ సంబంధించిన సీల్ వేసి ఆ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ యొక్క సైన్ అనేది చేయాల్సి ఉంటుంది. అది ప్రెసెంట్ ఫిఫ్త్ క్లాస్ ఏ స్కూల్లో అయితే కంటిన్యూ అవుతుందో ఆ స్కూల్ యొక్క head master signature with seal. ఇది మోస్ట్ అయితే ఇంపార్టెంట్. సో ఇందులో మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, నాలుగు అయితే మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి స్టూడెంట్ సిగ్నేచర్, రెండు పేరెంట్ సిగ్నేచర్ అండ్ స్కూల్ యొక్క seal and head master signature, నాలుగు ఒక fixed passport size photo, student యొక్క ఫోటో. ఈ నాలుగు అయితే మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ ఫామ్ని ఫిల్ చేసి సిగ్నేచర్ చేసిన తరువాత మనం దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్కి కానీ లేదా ఏపీ ఇన్స్టిట్యూట్కి కానీ మీరు ఈ అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేసినట్టయితే ఏపీ ఇన్స్టిట్యూట్లో ఫ్రీగానే ఈ అప్లికేషన్ని అప్లై చేయడం జరుగుతుంది. అది ప్రతి గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కే కాదు ఏ పిల్లలైనా సరే మీరు ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసిన తర్వాత ఇక్కడికి తీసుకొని వచ్చినట్టయితే మేము ఫ్రీగా అప్లై చేస్తాం. లేదంటే మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న ఏదైనా ఒక నెట్ సెంటర్ వద్దకు వెళ్ళి అప్లికేషన్ పెట్టచ్చు. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనేసి అంటే ఈ అప్లికేషన్ తీసుకుని వెళ్ళి ఓకే మీరు ఓపెన్ చేసినట్టయితే ఈ ఫామ్ ఓపెన్ అవుతుంది. చూడండి, మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ముందుగా మీరు చేయాల్సింది, okay, student already fifth class pass అయ్యారా అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. లేదు అంటే లేదు నో అని, అయిపోయారు అని అంటే ఈ సంవత్సరం సిక్స్ చదువుతున్నారంటే ఎస్ అని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆల్రెడీ ఫిఫ్త్ అవ్వలేదు కాబట్టి ఈ ఇయర్ ఫిఫ్త్ అవుతుంది కాబట్టి నో అని మెన్షన్ చేయాలి. And candidate has applied in JNV earlier, అంతకు ముందు సంవత్సరంలో లాస్ట్ ఇయర్ ఏమైనా జేఎన్వి నోటిఫికేషన్ అదే ఎగ్జామ్ రాశారా, అది రాస్తే ఎస్ అని చేయాలి, లేకపోతే నో అని చేయాలి. Next you have read the prospect అంటే ఆల్రెడీ ఇప్పుడు మనకున్న ఈ పర్టికులర్స్ అన్ని చదివామా లేదా, నెక్స్ట్ మన దగ్గర ఉన్నాయా లేదా. నెక్స్ట్ చూడండి, whether your district residence and class 5 studied in same, మీరు చదువుతున్న క్లాస్ ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ చదువుతున్నారో అది అండ్ మీ యొక్క డిస్ట్రిక్ట్ రెసిడెన్స్ రెండు ఒక దగ్గరే ఉన్నాయా లేదా వేరువేరుగా ఉన్నాయా, అంటే ఒకే జిల్లాలో మీరు ఉన్నది అండ్ చదివింది ఒకే జిల్లా అయినా లేదా అనేది మెన్షన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ అంటే మనం ఒకే జిల్లా అయినట్టయితే ఎస్ అని, లేదంటే నో అని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Okay, study certificate sign by head master, study certificate మీద హెడ్ మాస్టర్ సిగ్నేచర్ అయ్యిందా లేదా, ఎస్ అయ్యింది అని. Next whether okay promoted class అనేది ఫోర్త్ నుంచి ఫిఫ్త్ క్లాస్కి 31 July 2024 అంటే 2024 జూలై 31 కంటే ముందే ప్రమోట్ అయిపోయామా లేదా అనేది మెన్షన్ చేయాలి. అయిపోయినట్టయితే ఎస్ అని, లేదంటే తర్వాత అయినట్టయితే నో అని మెన్షన్ చేయాలి. ఓకే, ఆధార్ నెంబర్ని ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక్కడ ఆధార్ ఉన్నట్టయితే ఆధార్ నెంబర్ని మీరు మెన్షన్ చేసిన తరువాత మీకు వచ్చేది ఆధార్ నెంబర్ని మెన్షన్ చేసిన వెంటనే సబ్మిట్ చేస్తే ఏ నెంబర్కి అయితే లింక్ అయి ఉన్నదో ఆ నెంబర్కి మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క application form అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీకు ఏదైతే అప్లికేషన్ ఫామ్లో ఆల్రెడీ మనం ఫిల్ చేసి పెట్టుకున్న ఫామ్లో ఉన్న డేటా మొత్తాన్ని అందులో ఎంటర్ చేసిన తర్వాత మీరు స్టూడెంట్ యొక్క సిగ్నేచర్ అండ్ పేరెంట్ యొక్క signature and student యొక్క ఫోటో అండ్ మీ యొక్క కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి తీసుకొచ్చిన ఏదైతే స్కూల్ ప్రిన్సిపల్ చేత సంతకం, school head master చేత సంతకం పెట్టించిన ఫామ్ని కూడా మీరు అప్లోడ్ చేయాలి. ఈ నాలుగు అయితే మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. మళ్ళీ చూడండి, student signature, parent signature, photo, student photo and okay ఆ అప్లికేషన్ ఫామ్. ఆ అప్లికేషన్ ఫామ్ మీద head master sign and seal అయితే మస్ట్గా ఉండాలి. ఈ నాలుగిటిని అప్లోడ్ చేయాలి. అవి కూడా ఎంత అంటే ఒక్కొక్కటి కూడా మీరు ఒక 10 to 50 KB, 10 to 100 KB, 10 to 100 KB, 10 to 100 KB. కేవలం ఈ అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉంటుందో అది మాత్రం 50 to 300 కేబీలో మీరు వాటిని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ కానీ ఎంటర్ చేసినట్టయితే అప్లికేషన్ ఫామ్ పూర్తయిపోయినట్టే. ఓకే, ఇలా ఈ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. Okay, thank you, thank you so much.